అస్సలాము అలైకుం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో ఇంకా షాపింగ్ వీడియో అండి. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసేసి ఇంకా అలాగా చూసుకుంటా అయితే వెళ్తూ ఉన్నాము రోడ్లో. ఇంకా రోడ్లో ఉండే షాప్స్ అండి ఇవన్నీ అయితే. అలాగే కొన్ని షాప్స్ అయితే సపరేట్గా అయితే ఉండాయి. అది దర్గా గ్రౌండ్ ఏమో. ఇంకా గ్రౌండ్లో నుంచి అయితే కొన్ని షాప్స్ అయితే పెట్టారు లోపల. ఇలాగా ఎంట్రీ అండి. ఇంకా లోపల అయితే ఎన్ని షాప్స్ అయితే ఉన్నాయో లోపల. ఇంకోటి ఏమంటే ఇక్కడ లోపల జెంట్స్ అయితే అసలు రాకూడదు అంట అండి. ఇక్కడ షాపింగ్ చేసే టైంలో లేడీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంకా జెంట్స్కి అయితే అలౌ లేదు. కానీ ఒక్కరిద్దరు అయితే ఉన్నారు, ఫ్యామిలీస్తో వచ్చేవాళ్ళు, చిన్నపిల్లలకి తీసుకొని వచ్చే వాళ్ళు అయితే ఒక్కరిద్దరు అయితే ఉన్నారు. ఇంకా అలాగైతే రూల్స్ అయితే ఉంది లోపల అయితే. ఇక్కడ లేడీస్ ఉన్నారు, హాయిగా అయితే షాపింగ్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళైతే ఇక్కడ. ఇలాగా అన్ని ఊర్లో అయితే ఇలాగా రూల్స్ ఉంటే చాలా బాగుంటుందండి ఉరుస్లో అయితే. ఇంకా మన ఊర్లో కూడా నానా దర్గా ఉరుస్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది వన్ మంత్ తర్వాత. ఇప్పుడు ఇలాగే రూల్స్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. నాకైతే జెంట్స్ తిట్టుకొని నేను అంటున్నాను ఈ మాట, ఎందుకంటే ఇంకా ఇలాగ షాపింగ్ చేస్తూ ఉంటారు. మా లేడీస్ కన్నా జెంట్సే ఎక్కువ ఉంటారు ఉరుస్లో అయితే. ఇంకా వాళ్ళైతే షాపింగ్ చేయరు, ఏం లేదు, ఊరికనే చూస్తా ఇంకా ఎంజాయ్ చేస్తా వెళ్తూ ఉంటారు. ఇంకా ఇలాగ లేడీసే ఉంటే షాపింగ్ చేసేకైతే మాకు చాలా బాగుంటుంది, కొంచెం ఫ్రీగా ఉంటుంది. అందుకనే చెప్తున్నాను నేనైతే. ఇలాగా అన్ని ఊర్లకైతే ఉరుస్ టైంలో ఇలాగ షాపింగ్ చేసే తానైతే ఈ రూల్స్ ఉండాలి. ఇంకా లేడీ పోలీసులు కూడా అయితే ఉన్నారండి. ఇంకా ఉరుస్లో అయితే అక్కడక్కడైతే లేడీ పోలీసులు కూడా నిలబడి ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా మా అమ్మ మా మరదలు అయితే బ్యాక్ సైడే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇంకా నేను వాళ్ళకన్నా ముందు వచ్చి ఈడ మొత్తం అయితే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా నాకైతే అప్పటికి తెలియదు జెంట్స్ రాకూడదు అనేసి. నేనేమనుకున్నానంటే ఇంకా ఉరుస్ అయిపోయింది కదా, అందుకనే తక్కువ ఉంటారు జనాలు అనుకున్నాను. కానీ మా అమ్మ చెప్తే నాకు అప్పుడు అర్థమైంది, అవునా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే చూడండి బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే. ఇక్కడైతే లాస్ట్ సైజ్ అయితే టూ సిక్సే ఉంది. ఇంకా నా సైజ్ అయితే టూ ఎయిట్ అండి, అయితే నేను తీసుకోలేదు. ఇక్కడ అన్ని షాపింగ్స్ అన్నీ అయితే చూపిస్తూనే ఉన్నాను మీకు. ఇక్కడైతే ఇంకా బ్లాక్ బీడ్స్ ఇంకా గోల్డ్ చైన్ లాగా అయితే ఉన్నాయి గోల్డ్ కలర్లో. అలాగే ఇక్కడ కూడా బ్లాక్ బీడ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఫిక్స్ రేట్ అంట అండి వన్ ఫిఫ్టీ, అలాగే హండ్రెడ్ బ్యాంగిల్స్ అయితే. ఇంకా చిన్నపిల్లలకి షాపింగ్ కూడా ఉంది, ఇంకా వాళ్ళ కోసం అన్నీ ఉంటాయి టాయ్స్ అన్నీ, ఇవి అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడైతే ఇంకా కొన్ని షాప్స్ బ్యాంగిల్స్వే ఉన్నాయి, చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్వే అయితే. అలాగే హెయిర్ క్లిప్స్, ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే నాకు ఎంత బాగా నచ్చాయి అంటే చెప్పాను కదా, టూ సిక్సే ఉన్నాయి లాస్ట్ సైజ్ అయితే, టూ ఎయిట్ లేదు ఇక్కడ కూడా. ఇంకా నాకైతే బాగా నచ్చింది ఊరుస్లో మొత్తం కన్నా ఈ సెట్టే నాకు బాగా నచ్చిందండి. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే టూ త్రీ తా షాప్స్లో అడిగాను నేను, కానీ ఎక్కడ కానీ టూ ఎయిట్ సైజే లేదు అక్కడ బ్యాంగిల్స్ అయితే. ఇంకా సరే అని నేను వచ్చేసాను ఇక్కడ నుండి. మళ్ళీ చూడండి, ఇంకా ఇక్కడైతే హెయిర్ హెయిర్ క్లిప్స్, అలాగే ఇక్కడైతే సామాన్లు అన్నీ గాజు సామాన్లు ఫేవర్వి ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉన్నాయి, హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ. ఇంకా ఇక్కడ కూడా గాజులే, ఇవి కూడా చాలా బాగున్నాయి డిజైన్ అయితే. చూడండి ఇక్కడ కూడా వెల్వెట్ ఉంది, అడిగాను సైజ్ అయితే లేదు ఇక్కడ కూడా, టూ సిక్సే లాస్ట్ సైజ్ ఇక్కడ కూడా. ఇక్కడైతే ఇంకా ప్రోడక్ట్స్ అండి. ఈ ప్రోడక్ట్స్ అయితే తీసుకోవాలా లేదా అనేది ఒక డౌట్ నాకు. ఇంకా క్రీమ్స్ కానీ ఫౌండేషన్ కానీ ఫిక్సర్ కానీ ఇంకా ఇలాంటివన్నీ తీసుకోవాలంటే కొంచెం భయం అవుతుంది. తీసుకుంటే ఇంకా ఫేస్కి ఏమన్నా అవుతుందా, అది కూడా తక్కువ రేట్లో అయితే ఉంటాయి ఇక్కడ. ఇంకా నాకేమనిపిస్తుంది అంటే కొంచెం ఎక్కువ రేటు మంచి ప్రోడక్ట్ తీసుకుంటేనే మేలు అనిపిస్తుంది. ఇంకా ఏ కొన్ని అయితే తీసుకోవచ్చు, బ్రషెస్ కానీ మిర్రర్స్ కానీ ఇలాంటివి అయితే. ఇంకా మీరేమంటారు ఇంకా కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఇక్కడైతే చూడండి,
ఇక్కడైతే ఇంకా గోల్డ్ లాగా అయితే జ్యువెలరీ చూడండి ఎంత బాగుందో. ఇంకా రోల్డ్ గోల్డ్ అయినా గోల్డ్ లాగే ఉంది. ఇంకా ఇది అయితే మేము ఇంకా పూల్ కహార్ అని చెప్తాము, అంటే పూలహారము మెళ్ళో వేసుకునేది. ఇక్కడైతే ఇంకా సామాన్లన్నీ అయితే ఉన్నాయి, గాజు సామాన్లన్నీ. ఇంకా అక్కడ నుంచి నేనైతే ఇంకా ఇలాగే వీడియో తీసుకుంటా వెళ్తూ ఉంటే ఇంకా అమ్మ వాళ్ళు అయితే గాజులు తీసుకుంటా ఉన్నారు. ఇది మళ్ళీ బయటకు వెళ్ళేది దారి అండి. ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళు గాజులు అయితే తీసుకుంటున్నారు. ఇంకా అలాగే ఇంకా నేను అంటున్నాను ఇంకా బాగుండాయమ్మా వెల్వెట్ గాజులు అవి చూద్దాం అక్కడ కూడా అనేసి. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, ఇంకా ఎంత పెద్ద షాప్ ఉందో హ్యాండ్ బ్యాగ్స్ది అయితే. మనకి ఏ మోడల్ అయినా హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా పక్కన అయితే ఇవి స్కార్ఫ్స్ అండి, అంటే ఓణీస్ బుర్ఖాలో మేము కట్టుకుంటాం కదా ఆ షాప్ అయితే ఇది. మొత్తం అయితే చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి ఈసారి మళ్ళీ అయితే స్కార్ఫ్స్ అయితే. ఇంకా ఇవి నమాజ్ కోసం అయితే ఇంకా మొహనాస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇవి అయితే తలకి పెట్టుకునేది హెయిర్ బ్యాండ్స్ అంట అండి ఇవి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే అవి క్లాత్, నెట్ క్లాత్ అయితే వెళ్తుంది. నాకైతే తెలీదు, ఇంకా మా అన్న కూతురు చూసి ఇది తెచ్చింటేమత్త నాకే అని చెప్తా ఉంది, కానీ నేను ఏందో అనుకున్నాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా ఇయర్ రింగ్స్ అలాగే ఇంకా బ్యాంగిల్ షాపే ఇక్కడ కూడా. ఇంకా నేనైతే ఇక్కడ నుంచి అయితే షాపింగ్ చేశాను. ఇంకా ఊరుస్ మొత్తం షాప్ అంతా వీడియోస్ తీసేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నాకు గాజులు అయితే బాగా నచ్చాయండి ఇవి అయితే. ఇంకా మల్టీ కలర్లో తీసుకున్నాను, అలాగే ఇంకా గ్రీన్ రెడ్ కాంబినేషన్లో కూడా తీసుకున్నాను. టూ బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అవి అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకోటి ఇంకా కాస్మెటిక్ షాప్ అయితే ఉంది. ఇంకా పక్కన అయితే ఇంకా చున్నీ షాపు. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే ఇక్కడ వాచెస్ అయితే తీసుకునేకి వచ్చేసాము. ఇక్కడైతే టూ వాచెస్ అయితే తీసుకున్నాను నేను. చాలా బాగున్నాయండి వాచెస్ కూడా, హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క వాచ్ అయితే.
ఇక్కడైతే ఇంకా మేము షాపింగ్ చేస్తూ అలాగే వీడియో తీసుకుంటూ వచ్చాము. ఇంకా మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇంకా వీడియో అయితే చూసి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Okay, bye.